Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, అక్టోబర్ పదో తేదీ నుంచి గురువు వక్రగతి జరగనుంది. ఈ యొక్క గురువు యొక్క వక్రగతి నాలుగున్నర నెలల పాటు ఉంటుంది. అయితే ఈ నాలుగున్నర నెలల పాటు పన్నెండు లగ్నాల వారికి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. అదేవిధంగా పన్నెండు లగ్నాల వారికి ఏ విషయాల్లో బాగుంటుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయము, మరియు మనకి మనం గతంలో రాహువు కేతువు మారినప్పుడు అంటే ఒక తొమ్మిది నెలలు పది నెలల క్రితం ఆల్రెడీ మనం చెప్పున్నాం, ఈ జలరాశుల్లోకి రాహు వచ్చినందుకు జల సంబంధించిన ప్రయాలు ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయి ఈ సంవత్సరం అంతా, ఈ క్రోధినామ సంవత్సరం అంతా అనుకునేటువంటిది. అదేవిధంగా భూ సంబంధించిన విషయంలో ఫ్లక్చువేషన్స్ వస్తాయని కూడా చెప్పుకున్నాం. అదేవిధంగా మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. అయితే మరి ఈ గురువు వక్రగతి వల్ల ఎటువంటి ఫలితాలు జరుగుతాయి, మరి ఎటువంటి జాగ్రత్తలు ఉండాలి? ఈ గురువు వక్రించినప్పుడు కుజుడు వెళ్ళి కర్కాటక రాశిలో నీచపడి అక్కడ మళ్ళీ వక్రిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క కలయిక విషయంలో ప్రకృతి మనకేం సందేశం ఇస్తుంది? ఎప్పుడు కూడా గ్రహాల యొక్క మార్పుల వల్ల ప్రకృతిలో కొన్ని కొన్ని మార్పులు జరుగుతుంటాయి, మంచి చెడు రెండు జరుగుతూ ఉంటాయి. అది ఏమిటి, ప్రజలందరూ కూడా ఆ యొక్క విషయాల్లో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, మరి జాతకం లేని వాళ్ళు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఒక్కొక్క విధంగా మనం తెలుసుకుందాం. మీన లగ్నము Meena Rasi, మీనం వారికి గనక చూసుకున్నట్లయితే ఇక్కడ ఇది ఎటువంటి మంచి ఫలితాలు జరగ జరగనున్నాయి, ఎటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా వహించాలి.
వహించాలి, ఏ దేవత ఏ గ్రహ ఆరాధన చేయాలనేటువంటిది చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ముఖ్యంగా ఇక్కడ మీకు కలిగేటువంటి మంచి ఫలితాలు ముందుగా చెప్పుకుందాం. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, గుర్తింపు అనేటువంటిది కూడా కొంతవరకు వస్తుంది. గతంతో పోల్చుకుంటే ఇంప్రూవ్మెంట్స్ జరుగుతాయి. ఏది గురువు వక్రగతి వల్ల, అది ఫైనాన్షియల్గా కానివ్వండి, కెరియర్ పరంగా కానివ్వండి. మరి జాగ్రత్తలు ఏమిటండి? కొన్ని నిర్ణయాలు అగ్రెసివ్గా తీసుకుంటారు కుజుడు పంచమంలో ఆలోచన స్థానంలో ఉన్నందుకు. అందులో ముఖ్యంగా మనకి అక్టోబర్ పది నుంచి గురువు వక్రిస్తే అక్టోబర్ ఇరవై నుంచి కుజుడు నీచి పొందుతున్నాడు పంచమంలో. అంటే ఏమిటి? కొన్ని కొన్ని నిర్ణయాలు ఒక్కోసారి చూడండి, కొంతమందికి రా ఒక్కోసారి చూడండి ఏదో కొన్ని పరిస్థితుల వల్ల ప్రెగ్నెన్సీ తీయించుకోవాలనుకోండి, ఇట్లాంటివన్నీ మహాదోషాలు. కుజుడు పంచమంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇట్లాంటి తెలియకుండా కొన్ని దోషాలు చేస్తూ ఉంటారు. అమ్మ ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు అందుకే తీయించేసుకున్నా అంటారు. అది దైవం ఇచ్చినటువంటిది. అదేవిధంగా షేర్ మార్కెట్లో తొందరపడేదో ఇప్పుడు ఏదో కొన్ని లక్షల కోట్లు కలిసి వచ్చేస్తాయి అని చెప్పని ఎక్కడి నుంచి అప్పు తీసుకొచ్చి పెట్టడం చేస్తుంటారు. ఇటువంటి నిర్ణయాలు తీసుకోకండి. పంచమం is share market. రాజకీయంగా తీసుకునే నిర్ణయాలు కొన్ని కొన్నిసార్లు రాజకీయంగా కొంత యూత్ చేసేటువంటి కొన్ని పనుల వల్ల మీరు ఎఫెక్ట్ అవ్వడం ఇటువంటి ఇస్తుంది మీనం వారికి. అయితే ఇక్కడ ఇందాక నేను చెప్పినట్టుగా ఉద్యోగము, అదేవిధంగా కొంతవరకు అంటే బయట దేశాలకు వెళ్ళి ఉద్యోగం చేసేటువంటి విషయాల్లో మాత్రం చాలా బాగుంది. కాకపోతే లగ్నంలో ఎప్పుడైతే రాహు సంచారం జరుగుతుందో ఇది ఇచ్చే ఫలితాలు ఏమిటంటే కొంతవరకు ఇది కొంత ఇమాజినేషన్ని, ఏదో తెలియని ఒక భయాన్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. అటువంటి వాటికి ఏమీ భయపడకండి, దుర్గానామాన్ని స్మరించండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సప్తమంలో కేతు ఉన్నందుకు మీరు ఈ గురువు వక్రిస్తున్నందుకు వివాహ నిర్ణయాలకు సంబంధించిన విషయంలో రాబోయేటువంటి ఐదు నెలలు కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎప్పుడైతే మనకి ఈ గురువు వక్రిస్తాడో అక్టోబర్ పది నుంచి ఇక్కడ ఏం జరుగుతుంది, సప్తమ స్థానం మీద ఉండే గురు దృష్టి తగ్గిపోయింది, కేవలం కేతు ఉన్నాడు అక్కడ. అప్పుడు పన్నెండులో శని ఉన్నాడు, సప్తమంలో కేతు ఉన్నాడు. ఏమవుతుందంటే మనం తొందరపడేదో వెక్స్ అయిపోతూ ఉంటాం. ఒక్కోసారి ఏమైపోతుందంటే ఈ బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో కానివ్వండి, లేకపోతే వివాహ జీవిత భాగస్వాములు, ముఖ్యంగా వివాహ జీవిత భాగస్వామి ఎంపిక చేసుకునే విషయంలో కానివ్వండి, ఒక నాలుగు సంబంధాలు చూసేసరికి ఆ అవతల వాళ్ళు రిజెక్ట్ చేసేసరికి మనం ఐదో సంబంధం దగ్గరికి వచ్చేసరికి ఏమైపోతుందంటే అబ్బా సర్లే వాళ్ళు ఎవరు ఇది అవ్వలేదు కదా, వీళ్ళైతే కొంచెం పాజిటివ్గా స్పందించారు కదా అని ముందు వెనక చూడకుండా వాళ్ళు వాళ్ళ మెంటాలిటీస్ మీకు సెట్ అవుతాయా లేవా, లేనట్లయితే వాళ్ళ వృత్తి మీకు కనెక్ట్ అవుతుందా లేదా, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో మీకు సెట్ అవుతుందా లేదా. ఎందుకంటే అందరూ మంచి వాళ్ళే కానీ మనకు సెట్ అవ్వవు కొనుక్కొని. వాళ్ళ అవతల వాళ్ళు చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు, కానీ మీ మీ ఐడియాలజీకి, మీ యొక్క తత్వానికి, మీ గ్రహస్థితికి వాళ్ళు సెట్ కారు ఒక్కోసారి. అలా అని వాళ్ళు చెడ్డవాళ్ళు కాదు, మీరు చెడ్డవాళ్ళు కాదు, మీరు మంచి వాళ్ళు, అవతల వాళ్ళు మంచివారు. మీకు ఇంకొక వ్యక్తికి సెట్ కాని వ్యక్తి మీకు సెట్ అవుతారు. ఇలా తెలుసుకోకుండా తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించండి. ఇక నిత్యము కూడా దుర్గా ఆరాధన, గణపతి ఆరాధన చేయండి. శని, కుజ, కేతు, రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. అన్ని విధాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మనము పలానా లగ్నము లేదా పలానా రాశి అయితే ఏమవుతుందో చెప్పుకున్నాము. ఇప్పుడు గోచారంలో ఈ గ్రహాల వల్ల మనం చెప్పాను ఇందాక నేను మీకేమని, పది నెలలు పదకొండు నెలల క్రితం కూడా మనం పది నెలల క్రితం తొమ్మిది నెలల క్రితం మనం చెప్పుకున్నాం, రాహు మారినప్పుడు ఈ జల ప్రళయాలు, ఎందుకంటే జలరాశుల్లోకి రాహు వచ్చినందుకు అని చెప్పి చెప్పుకున్నాం. అది యాజ్ it ఈజ్గా మనకు కనబడుతుంది. ఎందుకు అంటే ప్రకృతిలో మనకి రామాయణ మహాభారతాల్లో కూడా ఇట్లాంటి అంశాలు చాలా ఉంటాయి. భీష్ములు వారు కానీ ఇవన్నీ చెప్తూ ఉంటారు. అంటే ఏమిటి, ఈ గ్రహాలు ఇలా ఉన్నాయి, యుద్ధాలు రాబోతున్నాయి, ఇటువంటివన్నీ. అయితే మరి ఈ క్రోధినామ సంవత్సరంలో ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఈ కుజుడు నీచపడుతున్నాడు, ఈ గురువు వక్రించున్నాడు, గురువు రాహువు కుజ మధ్యలో ఉన్నాడు. గురువుని జీవకారకుడుగా చెప్తూ ఉంటారు శాస్త్రంలో, జీవుడు అంటారు. అది ఎక్కడి నుంచి వక్రిస్తున్నాడు? వృషభ రాశిలో ఉండి గురువు వెనక్కి వస్తున్నాడు. అంటే ఏమిటి, ఇక్కడ ఏం సంకేతం ఇస్తుంది జ్యోతిష్శాస్త్రరీత్యా? గురువు మనకి ఏం చెప్తున్నాడు? బృహస్పతి అతను వృషభ రాశిలో ఉండి వక్రిస్తున్నా అంటే ఏం చెప్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఒకటి ఒక మంచి సంకేతం ఇందులో ఉంది. ఏమిటంటే గురువు ఎప్పుడూ కూడా మనకి యాజ్ పర్ సైన్స్ పరంగా కూడా మనకి ఏదైనా శకలాలు భూమి మీదకి వస్తున్నాయంటే గురుత్వాకర్షణ శక్తి అంటారు. అంటే తన యొక్క శక్తితో తన వైపు తను లాక్కుంటాడు. అదేవిధంగా గురువు ఎప్పుడైతే జీవుడు అయినటువంటి గురువు బృహస్పతికి సంకేతంగా ఉండేటువంటి గురుగ్రహం వెనక్కి ఎప్పుడైతే మేషంలోకి వస్తుందో తను మనల్ని కాపాడేటువంటి దాంట్లో ఉన్నాడు. అంటే దైవం ఎన్ని ప్రళయాలు ఎట్లాంటివి వస్తున్నా కాపాడే దీంట్లో కొంతవరకు మనకి యోగం ఉంది అని చెప్పొచ్చు. మరి ఆయన ఎక్కడి నుంచి వెనక్కి వస్తున్నాడు? శుక్ర రాశి నుంచి వెనక్కి వస్తున్నాడు. అంటే దాని యొక్క సంకేతం ఏమిటంటే ఇంకా మనకి కుజుడు ఎప్పుడైతే నుంచి పొందుతున్నాడో ఈ యుద్ధ సంబంధించిన విషయాలు కానీ, వాటర్ రిలేటెడ్ సంబంధించిన, రైన్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు కావచ్చు, సునామీలు లాంటివి కావచ్చు, యుద్ధాలు లాంటివి కావచ్చు, ప్రళయాలు కావచ్చు, ఇంకా ఉన్నాయి. కాబట్టి మీరు మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అని జూపిటర్ అక్కడ మనకి సంకేతం ఇస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి శాస్త్రాల్లో కొన్ని నియమాలు చెప్పబడ్డాయి. ఒక సన్యాసి ఏ పూట కాపూటే అతను భిక్షాటన చేసుకుంటూ ధర్మబోధన చేసుకుంటూ ఉండాలట. కానీ ఒక గృహస్థు మాత్రం తన దగ్గర ఎప్పుడూ కూడా ఒక సంవత్సరానికి సరిపోయే అంత ధనం ఉండాలట. ఎందుకంటే గృహస్థు ఎప్పుడు ఎలాంటి కరువు కాటకాలు వస్తాయో తెలియదు. సంవత్సరం సరిపోయేంత ధనం ఉంటే ఇంట్లో ఉండేటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది రాదు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే సర్వైవ్ అవ్వడానికి టైం పడుతుందని చెప్తుంది. కాబట్టి ఏమిటి, ఈ యొక్క గురువు ఎప్పుడైతే వృషభ రాశి నుంచి వెనక్కి వస్తున్నాడో కొన్ని కొన్ని దేశాల్లో ఆర్థిక మాంద్యం పెరిగేటువంటి యోగము, ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించిన క్రైసిస్ లాంటివి పెరగనున్నాయి అనేటువంటి జూపిటర్ ఈ ఐదారు నెలలు అంటే క్రోధినామ సంవత్సరం అయిపోయే వరకు దాని ప్రభావం ఉంది. కాబట్టి మీరు ఉన్న ధనాన్ని, ఉన్న ధాన్యాన్ని, తినుబండారాలని వీటన్నిటినీ కాస్త జాగ్రత్తగా సేకరించుకొని ఉండండి అనేటువంటిది ఇక్కడ ఇచ్చేటువంటి ఒక సజెషన్. మరి ఇప్పటి వరకు మనం ఏదైతే ఫలానా రాశి అని చెప్పుకున్నాం, మరి రాశి తెలియదండి, లగ్నం తెలియదండి, నక్షత్రం తెలియదండి, మేమేం చేయాలి? చాలా సింపుల్, గుర్తుపెట్టుకోండి. మీకు దగ్గరలో గోశాలలు కనుక ఉన్నట్లయితే చక్కగా గోవు దగ్గరికి వెళ్ళి బెల్లము, క్యారెట్స్, అదేవిధంగా ఆకుకూరలు, గ్రాసము ఇటువంటివి తినిపించండి, సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క గోవుని. అలాగే నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాల దగ్గరికి వెళ్ళి అక్కడ కుజ, శని, రాహుకేతు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే మీరు పలానా దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పడాలి, కానీ మీరు ఎప్పుడైతే ఆ గ్రహారాధన దేవతారాధన చేస్తూ ఉంటారో ఆ దేవత మీకు ఒక సూచననిచ్చి ఆపుతుంది. అక్కడ ఏదో ఒక ఫ్రెండ్ రూపంలో వచ్చి ఎక్కడికి వెళ్తున్నా ఆగు నేను వస్తానని ఆపడము, లేకపోతే అటుగా ఇటు వెళ్దామని ఏదో. అంటే మనకి దైవం ఎలా ఉంటుందంటే ఎప్పుడూ కూడా దైవం సా డైరెక్ట్గా కనబడదండి. మనుష్య రూపంలోనో, వాహన రూపంలోనో, ఒక ఫోన్ కాల్ రూపంలోనో ఆ రూపంలో వచ్చి మనల్ని సేవ్ చేస్తుంది. కాబట్టి ఇలా చేయండి. అది కాకుండా ఇప్పుడు మనకి మనం ఆల్రెడీ చాలా రోజుల నుంచి చెప్తున్నాం, మనకు ఆల్రెడీ చాలా దేశాల యుద్ధాలు ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడైతే క్రోధినామ సంవత్సరానికి ముందు అక్కడ వచ్చినప్పటి నుంచి పెరుగుతూనే ఉన్నాయి. ఆ ప్రదేశాల్లో నివసించేవారు కూడా వాళ్ళకి ఎటువంటి కీడు జరగకుండా ఉండాలంటే చండీ వినండి, చండీ పారాయణం వినడం, చండీ ఆరాధన చేయడం, దీపాన్ని వెలిగించి దీపాన్ని చూస్తూ అగ్నిదేవుణ్ణి ఆరాధన చేయడం చేయండి. దానివల్ల ఏమవుతుందంటే అగ్ని జల విపత్తులు ఏవి కూడా రాకుండా ఉంటాయి. శ్రీమాత్రే నమః.